Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లాలోని ఆ బెల్లంపల్లి పట్టణ ప్రాంతంలో ఉన్నాము. ఈ ఓల్డ్ బస్ స్టాండ్ అంటారు ఇక్కడ. ఇక్కడ మరి అమ్మ ఒడి అనే ఒక స్వచ్ఛంద సంస్థ ప్రతి ఆదివారము ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. మరి ఆ స్వచ్ఛంద సంస్థకు సంబంధించిన అధినేత ఎవరున్నారో వారిని అడుగుదాము. అడిగి పూర్తి వివరాలు మనము క్షుణ్ణంగా తెలుసుకుంటాం. ఇక్కడ చూస్తున్నట్టయితే మరి చాలా మంది బీద ప్రజలు మరి ఇక్కడ ఆ ఒక పూట అన్నం అంటే పరబ్రహ్మం అంటారు కదా, దాన్ని అందరూ చాలా ఆనందంగా స్వీకరిస్తున్నారు. చుట్టూ చూడొచ్చు మెల్లగా మీరు ఇప్పుడు ఎంతమంది ఇక్కడ తింటున్నారో. ఇది చాలా ఒక అద్భుతమైన విషయం. మరి దీనికి అమ్మఒడికి సంబంధించిన అధినేత ఎవరు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Come on friends.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి అన్నదానం అంటే ఏమైనా క్వాలిటీలు ఏమైనా డిఫరెంట్ ఉంటుందో కూడా చూద్దాం మనము. Thank you, very good. ఏం కూరమ్మా? అలసంతగా, వెరీ గుడ్. సాంబార్ బా. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. మరి వాళ్ళందరికి పెట్టింది, మరి మనం టేస్ట్ చూస్తే క్వాలిటీ తెలుస్తుంది కదా. హైలైట్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్నట్టే ఉంది భోజనము. మరి ఈరోజు స్పాన్సర్షిప్ ఇచ్చిన ప్రసాద్ కుటుంబం గారిని, అలాగే ఆర్గనైజ్ చేసిన మన మధు గారిని కూడా మనం అభినందించవచ్చు. ఫ్రెండ్స్ తోని పార్టీలు చేసుకుంటూ ఒక్కసారి ఐదు పది వేలు అయిపోతాయి. మరి ఐదు ఐదు ఆరు వేలు పెట్టుకుంటే ఇప్పుడు రెండు వందల మందికి చక్కటి కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి ఉన్నది. ఎనీహావ్ మరి ఒకసారి ప్రసాద్ గారి కుటుంబానికి, మధు గారికి మనము గ్రీటింగ్ తెలియజేస్తూ క్లోజ్ చేస్తున్నాం. ఆ మధు గారు బాగున్నారా?
నమస్కారం సార్, బాగున్నాను
మీ గురించి చాలా విన్నాము.
సార్.
మీరు ఒక స్వచ్ఛంద సంస్థ స్థాపించి మరి ప్రతి ఆదివారము అన్నార్థులకు వాళ్ళ ఆకలి తీరుస్తున్నట్టు తెలిసింది. చాలా సంతోషించదగ్గ విషయము. అసలు మీరు ఇట్లా అన్నదానం చేయాలనే ఆలోచన ఎలా కలిగింది మీకు?
ఇది కరోనా లాక్డౌన్లో స్టార్ట్ చేశానండి.
ఓకే
ఈ అన్నదానం కాకుండా ఇది వలస కూలీలకు, తర్వాత బీద ప్రజలకు, భిక్షాటన చేసే వాళ్ళకు, వాళ్ళకు వాటర్ కానీ ఫుడ్ కానీ ఇవ్వడానికి ఎవరు ముందుకు రాలే, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉన్నారు లాక్డౌన్ సందర్భంగా.
ఓకే ఓకే
దాన్ని ఉద్దేశించి మా పాప టీవీలో చూసి ఆ ఈ వలస కూలీలని, ఈ యాచకులు వీళ్ళకు ఎవరు అన్నం పెడతారు, ఎవరు నీళ్ళు ఇస్తారు అని చెప్పేసి మా పాప గైడెన్స్ ఇవ్వడం వల్ల మా నేను యాక్చువల్గా డాన్స్ మాస్టర్, మాది techno_dance_academy.
ఓకే
మా విద్యార్థులంతా హైదరాబాద్ నుండి బెల్లంపల్లికి వచ్చారు. మా విద్యార్థులంతా బెల్లంపల్లికి వచ్చారు.
ఓకే.
వాళ్ళందరినీ ఒక గ్రూప్ క్రియేట్ చేసి మా పాప అడ్వైజ్ తోటి వాళ్ళందరికీ డిగ్రీ చేస్తుంది ఇప్పుడు అమూల్య.
అంటే మీ పాప అంటే ఏం చదువుతుంది? Okay, very good.
మా యాక్చువల్గా చెప్పాలంటే మా కుటుంబ సభ్యులు దీనికి మూల కారణం. మా మిస్సెస్ వంట వండుతుంది, తర్వాత మా పాప, మా కుటుంబ సభ్యులు, తర్వాత మా పది మంది మా అమ్మఒడి సభ్యులు అందరూ జాబులు చేస్తారు, ప్రైవేట్ జాబులే.
మీ టీం. అచ్చా, వెరీ గుడ్.
ఇద్దరు ముగ్గురు సింగరేణి జాబులు ఉన్నారు.
ఓకే.
మా డ్రైవర్ కూడా స్వచ్ఛందంగా ఈ అప్పటి నుండి ఇప్పటి వరకు స్వచ్ఛందంగానే రాలిస్తుండ్రు.
మరి ఎప్పుడు మీరు ప్రారంభించారు వాస్తవంగా?
రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఏప్రిల్ ఐదు తారీఖు స్టార్ట్ చేసిన.
ఓకే, నిర్విరామంగా నడుస్తుందా?
రెండు వేల నిర్విరామంగా ప్రతి ఆదివారము రెండు వందల మందికి బెల్లంపల్లి కాంటా చౌరస్తా కాడ పక్కా పెడతాం ప్రతి సండే. దాతలు వచ్చినా రాకున్నా ఖచ్చితంగా మా అమ్మఒడి ఆధ్వర్యంలో ఈ అన్నదానం రెండు వందల మందికి పెడుతున్నాం.
మరి మధు గారు చాలా ఖర్చుతో కూడుకున్న విషయం కదా, మరి మీకు దీనికి సంబంధించిన రాబడి ఏ రకంగా ఉంది?
అవునండి, దాతలు పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ స్మారకార్థం కానీ వాళ్ళు దాతలు ఏ రకంగానైనా ఇక్కడ అన్నదానం చేయొచ్చు.
ఓకే,
ఒకవేళ దాతలు రాని పక్షంలో మా అమ్మఒడి సభ్యులు తలో ఇంత ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ప్రతి ఆదివారం ఆరు వేల ఐదు వందల రూపాయల ఖర్చుతోటి కూడుకున్నది ఇది.
అచ్చా అచ్చా, ఓకే అండి. ఇప్పుడు ఒక మంచి సదుద్దేశంతో నిర్విరామంగా మీరు చేస్తున్నారు కదా, మీకు ఆ దేవుని ఆశీస్సులు ఎలా ఉంటాయి?
అవునండి.
మరి ఈ వారం ఎవరు స్పాన్సర్ చేస్తున్నారండి?
ఈ వారం వచ్చేసి అక్కడ పేరెంట్స్ ఉన్నారు.
అచ్చా అచ్చా అచ్చా,
బండి రష్మిక పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈ పాపది పుట్టినరోజు ఇట్లా ఈ పాపది బండి రష్మిక
ఓకే. ఎవరు? హ్యాపీ బర్త్డే, కంగ్రాచులేషన్స్ తాతయ్య. I'm not a uncle, okay? Anyhow God bless you. వీళ్ళ పేరెంట్స్ మీరు
నేను ప్రసాద్, బండి ప్రసాద్, అసిస్టెంట్
ఏమవుతారు?
ప్రొఫెసర్. తండ్రి
అచ్చా అచ్చా అచ్చా.
వాళ్ళ మదర్,
ఫ్రెండ్స్ చూస్తుండ్రా ప్రసాద్ గారి అభిరుచికి మరి బంగారు తల్లి పుట్టినరోజు మరి ఒక రెండు వందల
నాన్నగారి జ్ఞాపకార్థం, మా నాన్నగారి జ్ఞాపకార్థం.
వాళ్ళ నాన్నగారి గారి జ్ఞాపకార్థం ఏది ఏమైనప్పటికీ మరి చిట్టి తల్లి పుట్టినరోజు అందరూ మా బీద ప్రజల మధ్య వాళ్ళకి అన్నదానం చేయటం చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు.
అమ్మాయి పుట్టినరోజు.
ఈరోజు ఫంక్షన్లు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు అనుకుంటే గ్రాండ్గా ఫ్రెండ్స్ని పిలిచి అంటే తినే స్థాయిలో ఉండే వాళ్ళకి పెట్టడం కాదు, లేని వాళ్ళకి పెట్టడము మా ఉద్దేశం అనే ఒక అద్భుతమైన ఆలోచనతో ముందుకొచ్చారు. మనందరి గ్రీటింగ్స్ ప్రసాద్ గారికి, చిట్టి తల్లికి కూడా తెలియజేద్దాం. ఒకసారి వారితో కూడా మాట్లాడదాం.
నమస్తే అండి, బాగున్నానండి.
బాగున్నారా సార్? మరి ఈ ఒక అద్భుతంగా మరి చిట్టి తల్లి పుట్టినరోజు బీద బడుగు బలహీన ప్రజల మధ్య జరుపుకోవాలనే ఆలోచన ఎందుకు కలిగింది మీకు?
అంటే మధు గారు చేస్తున్న సహాయాన్ని చూశానండి ఆ వాట్సాప్లలో.
ఓకే,
సో అమ్మఒడి ద్వారా ప్రతి వారం చేస్తున్నారు కాబట్టి నా వంతు నా వంతు సహకారంగా మా నాన్నగారి జ్ఞాపకార్థం కోసం, మా అమ్మాయి పుట్టినరోజు తరఫున మా కుటుంబ సభ్యులందరి ఆమోదంతో ఈ రోజు మేము పేదవాళ్ళకి తన పుట్టినరోజు నాడు పెట్టాలనుకున్నామండి.
సార్ సంతోష్. మీరేం చేస్తుంటారు?
నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి, ట్రిపుల్ IT నూజివీడులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను.
నూజివీడు అంటే ఈ తల్లి పుట్టినరోజు సందర్భంగా వచ్చారా?
నూజివీడులో ట్రిపుల్. అవునండి, అంటే నాది ఇక్కడేనండి, బెల్లంపల్లి, నాది బెల్లంపల్లి వాస్తవ్యులే. మా నాన్నగారు ఇక్కడ సింగరేణి కాన్పూర్గా చేశారు.
ఓకే
నాకు ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడ చదువుకున్న వాళ్ళే. మేము అందరూ ఇక్కడ చదువుకుని అక్కడ చదువుతున్నా, అక్కడ చేస్తున్నాను వర్క్ ఆంధ్రప్రదేశ్లో.
ఓకే ఓకే. ఇప్పుడు మా మేడం ఏం చదువుతుంది?
ఆరో తరగతి అండి, ఆరో తరగతి,
సిక్స్త్ క్లాస్. తెలుగులో చెప్పు.
ఆరో.
ఆరో తరగతి. ఇంగ్లీష్ నేర్చుకుంటే అట్నే ఉంటుంది. Anyhow very good.
Thank you,
మా టీం తరఫున మా ఛానల్తో మీకు ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నా, మీ కుటుంబం అందరికీ.
thank you.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి ఇటువంటి ఒక అద్భుతమైన ఆలోచనతో ముందుకు వస్తున్న కుటుంబాన్ని మనం అందరూ అభినందిస్తూ, భవిష్యత్తులో మీరు చూసే వాళ్ళు కూడా మీ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ శుభకార్యాలు ఏం జరిగినా కూడా ఏదో అట్టహాసంగా ఆడంబరాలకు పోకుండా మరి ఇటువంటి బీద బడుగు బలహీన వర్గాల ఒక పూట తిండి తినలేని పరిస్థితులు ఉన్న వారికి ఒక పూట అన్నం పెడితే అది ఎంతో పుణ్యమో, అది దేవుడు కూడా మెచ్చుతాడు. కాబట్టి మీరు కూడా ముందుకొచ్చి మరి ప్రసాద్ గారి కుటుంబంలాగా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మధు గారికి సహాయ సహకారాలు అందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మధు గారికి ఇంకా మనం బూస్టింగ్ ఇవ్వాలంటే మీ అందరి సహకారం. చెప్పండి.
దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.